మిత్రులారా, చాడ వెంకటరెడ్డి గారు, కోదండరామ్ గారు, మిత్రులందరూ వచ్చారు, సోమయ్య గారు. అయితే ఇప్పుడు మనల్ని మనం అనుకోవాలి, దీంట్లో జర్నలిస్టులంగా ఈ మీటింగ్ పెట్టడం మంచిది, కానీ దీనికి ఒక పరిష్కారం కూడా చూపించి వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి. హైదరాబాద్ ఏం చెప్తారంటే ఉర్దూలో నిశిస్తన్, కుఫ్తన్, బర్కాస్తన్, కూర్చున్నాం, మాట్లాడుకున్నాం, వెళ్ళిపోయినాం, లాభమైంది? ఫాలో అప్ లేదు కదా. ఫాలో అప్ ఏముండాలో కూడా అనుకోవాలి. నేను అనుకునేది ఏంటంటే ఒక పరిష్కారం చూపించాలి. ఆ పరిష్కారం కూడా సర్వసమ్మతంగా ఉండాలి, ప్రజాస్వామికంగా ఉండాలి. దీనికి మొట్టమొదట కేంద్రమే చేయవలసిన, రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాజకీయ పార్టీలు చేయాల్సిన పని అవి చేస్తలేవు. పూర్వము ప్రెస్ ప్రెస్ మీడియా ఉన్నప్పుడు, ప్రింట్ మీడియా ఉన్నప్పుడు Press Council of India, Press Council of ఇండియాని ఏర్పాటు చేయమని ప్రెస్ కమిషన్ చెప్పింది. ప్రెస్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పింది, ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఏర్పాటు చేయండి, తప్పులు జరిగితే Press Council of India complaint చేయండి. ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా, అది ఎలక్ట్రానిక్ మీడియా వర్తించదు, అది ప్రింట్ మీడియాకే వర్తిస్తుంది. మీడియా కమిషన్ పెట్టమని అనేక సార్లు ఎలక్ట్రానిక్ మీడియా వచ్చి ఎన్నేళ్ళు అయింది, టీవీలో వచ్చి ఎన్నేళ్ళు అయింది, రేడియోకు, టీవీకు, పాడ్కాస్ట్కు ఇది వర్తించదు. అందుకని మీడియా కమిషన్ పెట్టాలి, మీడియా కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా ఉండాలి. ఈ రెండు లేవు, ఉంటే అవి టేకప్ చేస్తాయి ఏం చేయాలనేది. ఇప్పటిదాకా మనం కోరాల్సింది కూడా ఏంటంటే మీడియా కమిషన్ పెట్టండి. కావాలనే ప్రభుత్వాలు మీడియా కమిషన్లు పెడతలేవు. ఎందుకంటే ప్రభుత్వాలు కోరుకునేది అనార్కి, రా అరాచకం ఉండాలి, ఉంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు సాగుతుంది, ప్రశ్నించడం ఉండొద్దు. అందుకని పెడతలేవు. మనం కోరుదాం దానికి. అది చేయలేదనుకో మనం ఏం చేయాలి? మీడియా వాళ్ళందరం కలిసి, సోషల్ మీడియా వాళ్ళందరం కలిసి ఒక ఇంటర్నల్ అంబుడ్స్మన్, మనం ఒక నియమాలు రాసుకోవాలి, నిబంధనలు రాసుకోవాలి. ఆ నిబంధనలు కట్టుబడి ఉండాలి మనం. ఇది ఇట్లా ఉండాలి, రాజ్యాంగానికి లోబడి ఉండాలి, ఎవరి హక్కులు భంగం కలిగించొద్దు, ఎవరి పరువు తీయొద్దు, పరువు తీయొద్దు రాసుకోవాలి. డిఫమేటరీగా ఉండొద్దు, లా ఆఫ్ లైబల్ ఉంది చట్టం, లైబలెస్ రైటింగ్, స్కర్లెస్ రైటింగ్ అవి ఉండొద్దు. స్లాండర్ అంటే నోటి మా టీవీలో రేడియోలో చెప్పేది స్లాండర్, అది రాతపూర్వకంగా ఇచ్చేది లైబల్. లైబలెస్గా ఉండొద్దు, స్కర్లెస్గా ఉండొద్దు, డిఫమేటరీగా ఉండొద్దు, డెరగేటరీగా ఉండొద్దు. అవి రాసుకోవాలి మనం. ఆ రాసుకొని మనమే, ప్రభుత్వాలు చేయట్లేదు కాబట్టి మనమే ఒక ఇంటర్నల్ అంబుడ్స్మన్, ఎవరైనా తప్పు చేస్తే విచారణ చేసి దాన్ని శిక్ష వేయాలి. నా ఉద్దేశంలో జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు లాంటి వాళ్ళని పెట్టుకుంటే, వారు కనుక అంగీకరిస్తే మనమే పెట్టుకుందాం తెలంగాణలో ఒక అంబుడ్స్మన్, అంటే లోకాయుక్త లాంటి వాళ్ళు, మీడియా లోకాయుక్త పెట్టుకొని ఇది తప్పు, ఇది చట్టవిరుద్ధంగా ఉంది, ఇది ఫలానా వారి పరువు తీసే విధంగా ఉంది.